అందరికీ నమస్కారం. ఇటీవల తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రారంభమైనందున ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. చాలా ఫాస్ట్గా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మార్గంలోకి పోతుంది. అయితే రాష్ట్రంలో గ్రామీణ వైద్యులు, రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అంటారు, అలాగే గ్రామీణ వైద్యులు అంటారు. వీళ్ళకైతే ఎటువంటి చట్టభద్రత లేదు. ఆ చట్టభద్రత కోసం నాడు రాజశేఖర రెడ్డి గారు ఒక కోర్సుని కమ్యూనిటీ పారామెడిక్గా గుర్తింపించి కొంత ట్రైనింగ్ ప్రోగ్రాములు కండక్ట్ చేశారు. ఆ కార్యక్రమం మళ్ళీ జరపాలని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఆరోగ్య శాఖ మాత్యులను, మంత్రివర్యులను రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి గ్రామీణ వైద్యులకి వాళ్ళ పరిస్థితిని సరిచేయాలి. చట్టభద్రతా మార్గంలో ఏర్పాటు చేయడానికి మీ వంతు సహకారం అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రామీణ వైద్యం పద్ధతిని కూడా ఇబ్బందులు ఇబ్బందికరమై ఉంది కనుక కొంచెం మీరు మా దృష్టి పెట్టుకొని గ్రామీణ వైద్యులకు అవకాశం ఇవ్వాలని, చట్టభద్రత తేవాలని కోరుకుంటూ, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక మార్లు మాట ఇచ్చారు. గ్రామీణ వైద్యుల కోసం ఒక అసోసియేషన్ కూడా స్థాపించి నాదెండ్ల కిషోర్ కుమార్ గారు అప్పుడు బాధ్యత వహించి ప్రోత్సహించారు. మీరు కూడా ఇప్పుడు ఉన్న దీనిలో మీరు సపోర్ట్ చేయాలని, గ్రామీణ వైద్యులకు మళ్ళీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చట్టభద్రతను కూడా తెప్పించాలని కోరుకుంటూ, మీ అందరికీ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు దయచేసి మా గ్రామీణ వైద్యులకు చట్టభద్రతలో తెప్పిస్తారని ఆశిస్తూ, మీ యొక్క అందరూ మమైకమై రాష్ట్రాన్ని సుచ ఆధునిక పద్ధతుల్లో పరిపాలన జరుగుతుందని ఒక భావన ప్రారంభమైన కొద్ది రోజుల్లోనే తెలిసింది. దానికి చాలా సంతోషిస్తున్నాం. అందరికీ శుభాకాంక్షలు. Thank you, thank you so much.